ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు. ఏసయ్యా నీ స్తోత్రములు, కృపమయుడా నీ స్తోత్రములు, కనికర సంపన్నుడా నీ స్తోత్రములు, గొప్ప దేవుడా నీ స్తుతులు. ప్రభువా, రాత్రికాల సమయం అంతా దేవా నీ రెక్కల చాటున భద్రపరిచి ఎటువంటి కీడు, ఎటువంటి ఆపద సంభవించకుండా నీ కృపలో మమ్మల్ని ఉంచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తావు యేసయ్యా నీ స్తోత్రములు తండ్రి. దేవా నీకు వందనాలు ప్రభువా. మంచి నిద్రను మాకు అనుగ్రహించావు, నీకు వందనాలు ప్రభువా. మమ్మల్ని అందరినీ క్షేమముగా భద్రపరిచావు, నీకు వందనాలు ప్రభువా. నీ కాపుదలలో ఉంచావు, నీకు వందనాలు. ఎటువంటి కీడు, ఎటువంటి ఆపద సంభవించకుండా ప్రభు, ఎటువంటి చెడు వార్తను మేము వినకుండా దేవా తండ్రి నీ కాపుదలలో ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తావు యేసయ్యా నీ స్తోత్రములు, గొప్ప దేవుడా నీ స్తుతులు ప్రభా. దేవా తండ్రి సజీవులుగా ఉంచినందుకు నీకే వందనాలయా, నీకే స్తోత్రములు ప్రభా. ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచమని అడుగుతా ఉన్న యేసు నీకు వందనాలు. దేవానికి స్తోత్రములు ప్రభా. తండ్రి ప్రయాణాల్లో ఉన్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. క్షేమకరమైనటువంటి ప్రయాణాలను అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు, కనికరము గల దేవానికి వందనాలు ప్రభువా. వేలాది స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి, ఆయా పనులు చేస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభువానికి వందనాలు. వారికి కావలసినటువంటి జ్ఞానమును వారందరికీ దయచేయమని అడుగుతూ ఉన్నాను యేసయ్యా నీ స్తోత్రములు, గొప్ప దేవుడా నీ స్తోత్రములు తండ్రి. వారు చేస్తున్నటువంటి పనులు అన్నింటిలో దేవా శ్రద్ధ కలిగి చేయడానికి మీరే సహాయం చేయండి, జ్ఞానము కలిగి చేయడానికి మీరే కృప చూపించండి. ప్రతి విషయంలో మీరే తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాం యేసయ్యా నీకు వందనాలు, గొప్ప దేవుడా నీ స్తోత్రములు ప్రభా. డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాము ప్రభా. జ్ఞానమునివ్వండి, తెలివినివ్వండి, వివేకమునివ్వండి ప్రభువా. మంచి సమయమును వారికి దేవా తండ్రి అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం తండ్రి. దేవా తండ్రి మనస్సులో నెమ్మదినిమ్మని అడుగుతా ఉన్నాను ప్రభా. అనేక మంది దేవా తండ్రి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తుంటుండగా దేవా మీరే సహాయం చేయండి ప్రభా. వారికి తగినటువంటి దేవా తండ్రి సమస్తమును మీరు సమకూర్చండి ప్రభువా. నీకు వందనాలు దేవాని స్తోత్రములు. మనస్సులో నెమ్మదినివ్వండి, మంచి ఆరోగ్యమును అడుగుతామన్నాను ప్రభా. గొప్ప దేవాని స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు. బాగా ప్రిపేర్ అవ్వటానికి మీరే సహాయం చేయండి. వారి ఉద్యోగస్తులుగా వారిని స్థిరపరచమని అడుగుతా ఉన్నాను ప్రభువా. నీకు వందనాలు. వారి పరిస్థితులన్నింటినీ నువ్వు మార్చమని అడుగుతా ఉన్నాను. వారికి కావలసినటువంటి జ్ఞానమును ప్రభువా, వారికి కావలసినటువంటి దేవాతన్ని ప్రవేశ ఆరోగ్యమును, వారికి కావలసినటువంటి మనస్సులో నెమ్మదిని మీరే అనుగ్రహించి ప్రభా. పరిస్థితులన్నింటినీ ప్రభువా తండ్రి పరిశుద్ధులు నెమ్మదిపరిచి దేవా తండ్రి వారు చదువుచుండగా దేవా మీరే వారికి సహాయము చేయమని అడుగుతా ఉన్నాను. దేవానికి వందనాలు, నీ కృప, నీ కాపుదల దేవా తండ్రి బిడ్డలందరికీ తోడుగా ఉంచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.